మేము shopping అయితే స్టార్ట్ చేసేసాము, నేను మా హస్బెండ్. కాకపోతే ఇక్కడ సెరామిక్ ఐటమ్స్ అన్నీ దొరికే దగ్గరికి వచ్చాము. ఫస్ట్ అయితే రోడ్ సైడ్ ఇలా కొద్ది కొద్ది గ్యాప్తోని ఇలా ఐటమ్స్ అన్నీ పెట్టి ఉంచుతారు. మొక్కలు పెట్టుకునే పాట్స్, అలాగే డెకోర్ ఐటమ్స్, హ్యాంగింగ్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటారనమాట. మాకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే తులసి కోట. సో తులసి కోట రేట్ ఎక్కువ చెప్పారు, తగ్గించామంటే అస్సలు తగ్గియట్లేదు. ఇలా 2-3 చోట్లకి వెళ్ళి మేము మాకు తగ్గ అమౌంట్లో వస్తుందా లేదా అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఈ హ్యాంగింగ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. కాకపోతే ఇంట్లో మాకు హ్యాంగ్ చేసుకునే ఆప్షన్ లేదని చెప్పి, పైగా ఇప్పుడు టైం కూడా కాదని చెప్పి నేనైతే చూసి మురిసాను అంతే, ఇంకా తీసుకోలేదు. మేము తులసి కోటకి ఎంత పెట్టచ్చు అనేది మీరు కామెంట్ చేయండి, మీకు ఐడియా ఉంటే కనుక. సో చాలా రకాలైన అందమైన డెకోర్ ఐటమ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మేము తులసి కోట తీసుకున్నామా లేదా అనేది నేను నెక్స్ట్ మినీ బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో ఇవాళకైతే ఇంతేనండి minivlog. మరొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Take care.